అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష్య పండితులు శ్రీ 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 Gundepudi Shiva Sudheer Sharma గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత.
బాగున్నానా? సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
గురుగారు, చాలా మందికి ఉన్న ప్రశ్న, నిత్యం పూజ చేస్తూ ఉంటాం, నిత్యం దైవ సన్నిధుల్లోనే ఉంటూ ఉంటాం, కానీ కష్టాలు మా వెంటే ఉంటూ ఉంటాయి. ఎందుకు దేవుణ్ణి ఇంతగా ప్రార్థించినప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటూ చాలా మంది భక్తులు వాపోతూ ఉంటారు. దానికి మీ సమాధానం?
బుద్ధి కర్మానుసారేన. మన బుద్ధి ఎలా ఉంటుంది అంటే మన కర్మను బట్టే ఉంటుంది. పూజ చేస్తున్నాం, మాకు అన్ని బాధలే ఉన్నాయి. ప్రతి ఒక్క మానవుడు కోరుకునేది ఏంటంటే జీవన్ముక్తి. ఇప్పుడు కాశీకి వెళ్ళి మనం పూజ చేస్తాం.
అవునండి,
పూజ ఇవన్నీ అభిషేకాలు ఇవన్నీ చేసిన తర్వాత అక్కడ కాయో పండో వదిలిపెట్టరమని చెప్తారు.
అవును,
ఇష్టమైనటువంటి వస్తువులు వదిలిపెడుతూ ఉంటారు. అసలు దాని అర్థం ఏమిటి? కాయ పండు కాదు,
మనకి ఇష్టమైన వస్తువు
కాయాపేక్ష ఫలాపేక్ష. దానికి అసలు మాటలు ఇవే. కాయాపేక్ష అంటే కాయము అంటే శరీరము, శరీరం మీద ఇష్టాన్ని వదిలిపెట్టు ఒకటి. ఫలాపేక్ష, ఏదైతే ఫలితం ఆశిస్తున్నావో దాని గురించి ఆలోచించు. ఈ రెండు వదిలిపెట్టమంటే మన వాళ్ళు కాయో పండో వదిలిపెట్టడం. కొంతమంది వక్కలని, కొంతమంది దురలవాటు ఉంటే అవి కూడా వదిలేస్తున్నారు,
తీసుకెళ్ళిన వస్తువులను ఏదో ఒకటి వదిలిపెట్టడం అలాంటివి చేస్తూ
చేస్తూ ఉంటారు. కానీ అసలు అది కరెక్ట్ కాదు. ఏదైతే దేని కారణంగా అయితే మనం జీవనముక్తి పొందలేకపోతున్నామో వాటిని వదిలిపెట్టాలి. ఇప్పుడు శరీరం అంటే ఆరోగ్యవంతంగా ఉండాలి, కానీ దాని మీద అపేక్ష ఉండకూడదు. అమ్మో నాకు ఆ లోషన్ పూయాలి, ఈ క్రీమ్ పూయాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి. ఇప్పుడు నన్ను కూడా కామెంట్లో అడుగుతూనే ఉంటారు, మరి ఉంగరాలు పెట్టుకున్నారు కదా, మీకు ఇష్టం లేదా అంటే ఆ స్థాయికి వెళ్ళగలగాలి అంటున్నారు. ఆ స్థాయికి అక్కడికి వెళ్ళాలి.
వెళ్ళగలరు.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు, మనకి ఎవరైనా విగ్రహారాధన చాలా శూన్యము, పనికిరాదు అని చెప్తూ ఉంటారు కదా. కానీ విగ్రహారాధన చేయకుండా, విగ్రహారాధన లేకుండా నువ్వు ఏదైతే పరమాత్ముడి ఐక్యం పొందాలో ఆ స్థాయికి వెళ్ళాలంటే విగ్రహాలు కావాలి.
అవునండి,
మనం పుడుతూనే పరిగెత్తలేదు కదా. అందుకనే విగ్రహం నిగ్రహం కోసం అని చెప్తాం. విగ్రహం కనపడుతూ ఉంది, ఆంజనేయ స్వామి దండం పెడతాం. అది కనపడకుండా ఉండే స్థాయికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఆ స్థాయికి వెళ్ళాలి. అది వెళ్ళాలి అంటే నిదానంగా one by one, one by one, one by one, step by step వెళ్తూ ఉండాలి. వెళ్తే నిజంగానే ఈ రకమైనటువంటి ఏ ఐహికమైనటువంటి సుఖాల గురించి, ఆనందాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండదు, మాట్లాడుకోము కూడా.
ఇవన్నీ వదిలిపెట్టి భగవంతుడికి నిజంగా ఒక ఒక మాట చెప్తానన్న, మన అమ్మ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి చూస్తూ ఉంటుంది. మనకి ఏ సమయానికి అన్నం పెట్టాలి, ఏ సమయానికి పాలు ఇవ్వాలి, ఏ సమయానికి నీళ్ళు ఇవ్వాలి, ఏ సమయానికి వస్త్రాలు వేయాలి, ఏ సమయానికి స్నానం చేయించాలి, ఆవిడకి ఎవరైనా చెప్తున్నారా?
లేదండి,
ఆవిడ చేయిస్తుందిగా. మరి ఇంత సృష్టిని సృష్టించినటువంటి భగవంతుడికి ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో తెలియదా?
తెలుస్తుంది
కదా. కానీ మనం ఇంకా కోరికల కోసమే పూజలు చేస్తూ ఉంటాం. భగవంతుడి మీద భారం వేసి, నాయన నీకు పూజ చేస్తున్నాను, నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటానని చెప్పాడు. గ్యారంటీ నీకేం కావాలో ముందుగానే రాసి పెట్టుకున్నాడు కాబట్టి పేపర్లో ఒక నోట్బుక్లో అది ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తాడు.
అంతేగాని ఒకడు కూడా చెప్తానన్న, ఒక మూర్ఖత్వం ఏంటంటే భగవంతుడికి మనిషికి ఉండేటువంటి తేడా. నాకు మంచి భార్య కావాలి అని చెప్పి పూజ చేశాడు అనుకోండి, మంచి భార్యని ఇస్తాడు. తర్వాత సంగతి ఇంకో ఆయనకు సంబంధం లేదు, నువ్వు మంచి భార్య కావాలన్నా అంతే
అంతే, మంచి భార్య ఇచ్చారు అంతే,
ఇచ్చాడు. అదే భగవంతుణ్ణి స్వామి నువ్వు ఏది ఇస్తే అది తీసుకుంటానంటే భార్య, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం అన్నీ ఇస్తాడు ఆయన.
అన్నీ.
అది వదిలేసి మనం ప్రతి ఒక్కదానికి ఒక కామ్యానికి ఒక కోరిక కోసం పూజలు చేస్తూ ఉన్నాం. అలాగే లేదు కామ్యం కోసమే ఇష్టం కోసమే పూజ చేసాం, ఇష్టం తీరాలి కదా. ఇష్టం తీరాలి అంటే నువ్వెంత ఇష్టంతో పూజ చేయాలి భగవంతుడికి?
అవును.
అది చేయకుండా కేవలం ఇప్పుడు వరలక్ష్మి వ్రతమే చేస్తున్నాను నాన్న, లక్ష్మీదేవికి పూజ చేస్తే లేనిదంటూ కానిదంటూ రానిదంటూ ఏమీ లేదు ప్రపంచంలో. అష్టలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారని చెప్తాం. కానీ ఎందుకు రావట్లేదు? ఇక్కడ కేవలం నువ్వు భేషజం కోసమే. ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది కదా. అమ్మవారితో సెల్ఫీ దిగడం, అమ్మవారిని పక్కన పెట్టుకొని రీల్స్ చేయటం, అవునా? వీటి కోసం ఆ వరలక్ష్మి వ్రతం
అంటే ఒకటి చూపించుకోవడానికి చేసినట్టుగా
చూపించడానికి చూ చూపిస్తే ఏముంటుంది? ఏముండదు కదా. ఏం చూపించాలి? నీ మనస్సులో ఉన్న భక్తిని చూపించు, అప్పుడు భగవంతుడు నీకేం కావాలో చూపిస్తాడు. నేను చెప్తాను నాన్న, భగవంతుడికి మనం ఎడిక్ట్ అయితే భగవంతుడు మనకి ఎడిక్ట్ అవుతాడు, అది తప్పనిసరి. దానికి ఒక చిన్న కారణం చెప్తాను మీకు. నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారంటే ఇష్టం. అమ్మవారు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అంటే చాలా ఇష్టం నాకు. నేను చేసేటువంటి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం నేను అభిషేకం చేస్తుంటాను, ఇంకెవరికి ఛాన్స్ కూడా ఇవ్వను, ఎందుకంటే అది ఇష్టం కాబట్టి
ఇష్టంగా చేస్తూ ఉంటారు.
చేస్తుంటాను. సరే, కొన్ని రోజుల తర్వాత లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కేరళ, తమిళనాడు కొన్ని యాత్రలు చేద్దామని చెప్పి ఒక ప్లాన్ వేసుకున్నాను నేను, మా స్నేహితులు. ప్లాన్ వేసుకుంటే దాంట్లో మధురై, తర్వాత కన్యాకుమారి, ఇట్లా ఇవి మొత్తం చూసుకుంటూ వద్దామని చెప్పి అనుకున్నాం. ఒక మ్యాప్ వేసుకున్నాం, మ్యాప్ ప్రకారం వెళ్దాం అనుకున్నాం. వెళ్తున్నాం. మా ప్లాన్లో ఒక్కటి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రం ఒక్కటి కూడా లేదు.
లేదు.
వెళ్తున్నాం హైవేలోంచి రైట్ ఫ్లైఓవర్ కింద నుంచి రైట్కి తిరిగితే మధురై హైవే ఎక్కేస్తాం. ఇట్లా రైట్ తిరుగుతుంటే left side Palani twenty one kilometres అని బోర్డు కనపడింది.
ఎంత దూరం వచ్చాము, స్వామివారిని చూడకుండా ఎందుకు వెళ్ళాలని చెప్పి స్వామివారిని చూడటం ప్రారంభించాం. అక్కడ దర్శనం అయిపోయింది. దర్శనం చాలా కష్టంగా అయింది. పొద్దున పదకొండింటికి కింద లైన్లో నిలబడితే సాయంత్రం ఆరున్నరకి దర్శనం అయింది మాకు.
ఓ
పైకి కొండ మీద ఎక్కడానికి కానీ ఆ ట్రైన్స్ అవి దొరక్క, అలాగే పైకి వెళ్ళిన తర్వాత రష్ ఎక్కువ ఉండి దర్శనం నిదానంగా జరిగింది. ఆరున్నరకు జరిగింది. సరే ఇంకా ఇంకెక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రాలు పెట్టుకోవద్దు, మరీ లేట్ అయిపోతుంది, ముందు మన అసలు ప్లాన్ మొత్తం మిస్ అయిపోతుంది అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం. తమిళనాడులో ఆరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఆయన షణ్ముఖం అంటాం కదా, ఆరు తలలు ఆరు ప్రదేశాల్లో ఉంటాయి. అవన్నీ పూర్తవుతూనే ఉన్నాయి. ఆరు క్షేత్రాలు అదే ట్రిప్లో పూర్తి చేసుకున్నా, నాకు తెలియకుండానే.
ఓ
అంటే దేవుడు నాకు ఎడిక్ట్ అయ్యాడా లేదా?
అయ్యారు. అనుకోకుండానే దర్శనం.
ఆరు క్షేత్రాలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఆరు క్షేత్రాలు దర్శనం చేసుకున్నాం. అంటే స్వామివారు నా మీద దయ కలిగి ఆయన దగ్గర నన్ను తీసుకెళ్ళాడు,
మీరు వెళ్ళడం కాకుండా ఆయన పిలిపించుకున్నారు.
ఆయన పిలిపించుకున్నాడు. అంటే ఆయన అంతకు ఇష్టపడ్డాను కాబట్టి. అదే యాత్రలో నాకు ప్రత్యంగిర అమ్మవారు అంటే నేను ఉపాసన చేస్తుంటాను, చాలా ఇష్టం అమ్మ. స్వామి మలై వెళ్ళాం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రం. రాత్రి నిద్ర చేసాం, ప్రొద్దున్నే బయలుదేరాం. అక్కడి నుంచి దర్శనం చేసుకుని బయలుదేరాం. వస్తూ ఉంటే ఒక చిన్న రౌండ్ ఒక సర్కిల్ వచ్చింది. ఆ సర్కిల్ మా డ్రైవరు సడన్ బ్రేక్ వేసాడు. మేమందరం పడుకున్నాం ఎక్కగానే, ట్రావెలింగ్లో బాగా స్ట్రెయిన్ అయిపోతుంటాం కాబట్టి అలసిపోయి పడుకున్నాం. సడన్ బ్రేక్ వేస్తే ఎందుకు బ్రేక్ వేసావన్నా, ఎవరో ఒక ఆవిడ పిచ్చి ఆవిడ కారుకు అడ్డంగా వచ్చి నిల్చుంది. మేము ఇట్లా రౌండ్ సర్కిల్ మీద నుంచి రైట్కి వెళ్ళిపోతే హైదరాబాద్ రూట్కి చేరుకుంటాం.
వచ్చేస్తాం.
ఆవిడ అడ్డంగా నిలబడి, ఇట్లా అడ్డంగా నిలబడితే ఆవిడకి రైట్ అవుతుంది కదా, మనకి లెఫ్ట్ అవుతుంది. ఆవిడ అని ఇట్లా దారి చూపిస్తుంది.
సైగలు చేస్తూ
చూస్తే ప్రత్యంగరగల్ అమ్మవారి దేవ దేవాలయ అయ్యవడి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అని బోర్డు చూపించింది. నేను అయ్యవడి చూడాలి అని చెప్పి దాదాపు పది సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా. ఎవరు అడిగితే ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అన్నారు. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే మళ్ళీ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది up and down. Sir next time వచ్చినప్పుడు చూద్దామనే ఉద్దేశంతో మేము బయలుదేరితే అమ్మవారు పదిహేను కిలోమీటర్లని బోర్డు చూపించి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. ఇలాంటివి చాలా చెప్తాను నేను నా జీవితంలో స్వానుభవంగా.
ఎదుర్కొన్నవి చాలా ఉన్నాయి.
నేను నాకు భగవంతుడు నా మీద దయదలిచి నన్ను ఆయన దగ్గర తీసుకెళ్ళినటువంటి ఇవి దర్శనాలు చాలా చెప్తా. Two thousand twenty three December twenty sixth నేను మా స్నేహితులు ముగ్గురం కలిసి తిరుపతి, అరుణాచలం ఇవన్నీ వెళ్దాం అనుకున్నా. ట్వంటీ సిక్స్త్ పౌర్ణమి, మార్గశిర శుద్ధ పౌర్ణమి, ఆ రోజున గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పి మా వాళ్ళతో చెప్పారు. నువ్వు ఎప్పుడు చూసినా అరుణాచలం, తిరుపతి, శ్రీకాళహస్తి, కాణిపాకం అంటుంటావు, ఈసారి కర్ణాటక వెళ్దాం అన్నారు. సరే పదండి మీ ఇష్టం, వాళ్ళు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. సరే వాళ్ళకి కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చినాయి. ఇప్పుడు twenty fourth, twenty fifth, thirty first వరకు హాలిడేస్ వచ్చింది కంటిన్యూస్గా. సరే వాళ్ళ ఇష్టం, నేను ఎందుకు కాదనాలి, నేను ఒక్క నేను పోవచ్చులే తర్వాత అని చెప్పేసి వాళ్ళతో పాటు కర్ణాటక బయలుదేరాం. ఫస్ట్ బేలూరు చూసుకున్నాం, తర్వాత కుక్కీ చూసుకున్నాం, హోర్నాడు, ధర్మస్థలి, శృంగేరి, ఇవన్నీ క్షేత్రాలు సందర్శనం చేసుకొని లాస్ట్ ఉడిపిలో త్రీ డేస్ హాల్ట్ మాకు. మేము అనుకున్నది ఎక్కడ హోటల్ రూమ్స్ బుక్ చేసుకోవాలా. లాస్ట్ శృంగేరి నుంచి ఉడిపిలో హోటల్స్ ఏమైనా చూద్దాము, ముందుగా బుక్ చేసుకుని వెళ్దామని చెప్పి అప్పుడు బుక్ చేస్తే థర్టీ ఫస్ట్ వరకు ఒక్క రూమ్ కూడా లేవు ఖాళీ. ఏం చేద్దాంరా, నైట్ అంతా ట్వంటీ ఫోర్త్ నైట్ మొత్తం కారులోనే పడుకున్నాం. పడుకొని ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ లేచి ఎక్కడికి వెళ్దాం చెప్పండి, వెళ్దామన్నా. చిదంబరం వెళ్దామన్నారు. సరే పదండి వెళ్దాం. తమిళనాడు ఏడు వందల నలభై కిలోమీటర్లు. సరే పదండి వెళ్దామన్నా. వెళ్ళాం చిదంబరం. ట్వంటీ ఫిఫ్త్ మా ఈవినింగ్ చేరుకున్నాం. ఆ రోజు ఆరుద్రోత్సవం, అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమికి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఆ రోజున ఆరుద్రోత్సవం అని చెప్పి శివుడికి ఉత్సవం చేస్తారు. మనకు వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి వైకుంఠ ఏకాదశి ఎలా చేస్తామో అలా అక్కడ ఉత్తర ద్వార దర్శనం చేస్తారు.
ఏ విధంగా చేస్తామో అలా
చిదంబరంలో దర్శనం చేసుకున్నాం. అక్కడ రూమ్ లేదు. ఏం చేయాలి? అక్కడ పూజారి అనుకోకుండా పరిచయం అయ్యాడు. నేను ఇప్పిస్తాను రూమ్, మా గెస్ట్ హౌస్ ఉంది రాండి అని చెప్పి రూమ్ ఇప్పించాడు. నైట్ అంతా అక్కడ హాల్ట్ చేసాం. ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ రాండి దర్శనం చేసుకోండి అన్నాడు. ఫోర్కి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, స్పెషల్ దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి అక్కడ చిదంబరంలో ఉండేటువంటి రహస్యం ఏంటంటే సాక్షాత్ మూల విరాట్ని బయట ఊరేగింపుకి తీసుకొస్తారు.
చేసుకున్నారు. ఓ
మూల విరాట్ని ఊరేగింపుకి తీసుకొస్తారు. ఆ ఊరేగింపు చూద్దామని చెప్పి పదకొండింటి వరకు వెయిట్ చేశాము. పన్నెండున్నరకు ఆ టైంలో భోజనం చేసాము. చేసిన తర్వాత కారెక్కాం. ఎక్కడికి వెళ్దాము అంటే వాళ్ళందరూ కూడా మహాబలిపురం వెళ్దాం, చాలా దగ్గర అన్నారు. సరే వెళ్దాం, మీ ఇష్టం అన్నా. ఇరవై ఆరో తారీఖు పొద్దున మధ్యాహ్నం ఇది అయిపోయింది. చిదంబరం వెళ్దామను. మళ్ళీ పడుకున్నాం అందరం. డ్రైవ్ చేస్తున్నాడు కారు డ్రైవరు. మళ్ళీ లేపాడు, సార్ రాంగ్ రూట్ వచ్చాను సార్, సార్ రాంగ్ రూట్ వచ్చాను సార్ అని. ఎక్కడికి వచ్చామని బోర్డు చూస్తే అరుణాచలం తిరువన్నామలై ఎంట్రన్స్.
ఓ
డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు గిరి ప్రదక్షిణం చేయాలి పౌర్ణమి రోజున అని చెప్పి టూ మంత్స్ బ్యాక్ నేను ఫిక్స్ చేసుకున్నవాడిని. మా వాళ్ళు దారి మళ్ళిస్తే అరుణాచలేశ్వరుడు ఇరవై ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఆయన దగ్గర కూర్చోబెట్టాడు. గిరి ప్రదక్షిణ చేశాను, అందరం చేసాం గిరి ప్రదక్షిణం. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, భగవంతుడు మనల్ని తీసుకెళ్తున్నాడు. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళడం కాదు, ఆయన్ని మనం ఇష్టపడితే తప్పనిసరిగా ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ స్థాయిలో పూజ చేయాలి. ఆ స్థాయిలో పూజ చేస్తే
ఏదో చేశామంటే చేసాం, ఉన్నామంటే దేవుడి సన్నిధిలో ఉన్నాం అన్నట్టు కాకుండా మనస్ఫూర్తిగా ఇష్టంగా.
కాకుండా మనస్సును ఎప్పుడైతే మనస్సుని దేవుడి దగ్గర పెడతామో భగవంతుడు మన మనస్సులోకి వస్తాడు, మనతో పాటు తోడుంటాడు, మనం చేసేటువంటి ప్రతి కార్యంలో దిగ్విజయం పూర్తి చేస్తూ ఉంటాడు. అలాగే మనకేం కావాలో రక్షణగా ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు చాలామంది చెబుతుంటారు, మీరు శ్మశానానికి వస్తారు, వస్తా, నాకు భయం లేదు, ఎందుకంటే నాతో పాటు మా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నాతో పాటే వస్తాడు, నాకేమైనా ఉంటే ఆయన చూసుకుంటాడు.
ఆ ధైర్యం ఎప్పుడు వస్తుందంటే మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మినప్పుడు, దేవుణ్ణి మనం విశ్వసించి పూజ చేసినప్పుడు వస్తుంది కదా. అలా లేకుండా ఫోన్ పట్టుకుంటారు, ఒక్క నిమిషం రా పూజలో ఉన్నా మళ్ళీ ఫోన్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తారు, ఇటు పూజ చేస్తుంటారు. దానివల్ల చిత్తం శివుడి మీద, భక్తి పాచెప్పుల మీద. అంతకుముందు మనం చెప్పుకున్నామో లేదో నాకు తెలియదు, స్వామి వివేకానంద ఒక కథ ఉంటుంది. వివేకానంద దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడట. వచ్చి, స్వామి నాకు భగవంతుడి దర్శనం, మంత్రసిద్ధి కలగాలని నాకు కోరిక ఉంది, ఏదైనా మంత్రం ఇవ్వండి అని అడిగాడట. అంటే సరే నాయన అని చెప్పి ఒక గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు స్వామి వివేకానంద. ఆయన వెళ్ళాడు, శిష్యుడు వెళ్ళి జపం చేసుకొని పూర్తి చేసుకొని వచ్చేసాడు. స్వామి వాళ్ళ నాకు స్వామివారి పాదార విందం కనపడింది, చాలా స్వామి నా మంత్రం సిద్ధించినట్లే అన్నట్ట. ఇంకా సిద్ధించలేదు, ఇంకా కొన్ని రోజులు చేసుకొని రాపని చెప్పి మళ్ళీ పంపించారు. మరలా వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి, స్వామి వాళ్ళ స్వామివారి వరదాభయస్థాలు కనపడ్డాయి, నాకు చాలు స్వామి, అంతమించి ఇంకేం అక్కర్లేదు, నాకు సిద్ధి పొందింది అన్నట్టు. లేదురా మరలా పోయి చేసుకొని రాపో అన్నాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి, వాళ్ళ స్వామివారి ముఖారవిందం కనపడింది నాకు, బా చాలు స్వామి మంత్రం సిద్ధి పొందింది అన్నట్టు. లేదు ఇంకా సిద్ధి పొందలేదు, మళ్ళీ పోయి కొన్ని రోజులు చేసుకొని రాపో అన్నట్ట. మళ్ళీ వచ్చాడు, స్వామివారి దివ్యమంగళ రూపం మొత్తం సాక్షాత్కరించింది నాకు, చాలు స్వామి నా మంత్రం సిద్ధి కలిగింది అన్నాడు. సిద్ధి పొందినట్టే కదా. వివేకానందుడు కాదు నాయన, మరలా పోయి చేసుకొని రాపో కొన్ని రోజులు అని చెప్పి మరలా మంత్రం చేసుకొని రమ్మని చెప్పారు. వచ్చాడు మరలా కొన్ని రోజుల తర్వాత, స్వామి నాకు ఏం కనపట్టలా, ఉట్టి చీకటి కనపడుతుంది స్వామి అన్నట్ట. ఇప్పుడు సిద్ధించిందిరా నీకు, ప్రపంచంలో ఏది ఉందో ఏది లేదో తెలుసుకున్నావు కాబట్టి ఇప్పుడు నీకు సిద్ధి పొందింది. ఆ స్థాయికి పూజ చేస్తే భగవంతుడు మనతో ఉంటాడు. అంతేకాని ఎంతసేపటికి మనం కర్మ మాత్రం చేస్తాం, చేసి అది వెంటనే వెళ్ళిపోవాలంటే మన ఇంట్లో ఉండే ఉప్ప పప్పులు వేసుకో వెంటనే వేసుకోవడానికి, టేస్ట్ మారిపోవడానికి కాదు కదా. ఆ స్థాయిలో భగవంతుడికి పూజ చేస్తే భగవంతుడు మనతో ఉంటాడు. నిజంగా నేను చెప్తున్నా కదా, ఏ దేవతనైనా మన పిల్లల్లాగా జాగ్రత్తగా మనం చూసుకుంటే మన తండ్రి మనల్ని ఎలా చూసుకున్నాడో భగవంతుడు మనల్ని అలా చూసుకుంటాడు.
మనల్ని అలా చూసుకున్నాం.
ఆ స్థాయికి మనం వెళ్ళాలి కదా. వెళ్ళకుండా ఏ నేను చేసేసాను, పూజ అయిపోయింది, లక్ష పూలతో పూజ చేశాను, లక్ష పూలతో నిన్ను అడిగాడా? చిత్తశుద్ధి లేని శివ పూజ లేలా, ఆత్మశుద్ధి లేని ఆచారమదయేలా, భాండశుద్ధి లేని పాకమదయేలా, విశ్వదాభిరామ వినురవేమ. నిన్న వండిన గిన్నె ఉంది, కడకుండా ఇవాళ పప్పు వండుతామా, అన్నం వండుతామా కదా. మరి దానివల్ల ఉపయోగం లేదు కదా వండినా కూడా. అలానే ఆత్మశుద్ధి లేకుండా నేను మడిగట్టుకున్నాను, నేను లక్ష పూలతో పూజ చేశాను, అన్ని రుద్రయాగాలు చేశాను, ఇన్ని చండీ యాగాలు చేశాను, ఎన్ని చేస్తే ఏం ఉపయోగం ఉంది? నీ మనస్సు చేయటంలా నీ దేహం మాత్రమే చేస్తుంది. నీ మనస్సుతో మనస్ఫూర్తిగా భగవంతుని ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రార్థించు.
ఆలోచన మొత్తం దేవుడి మీద పెట్టి
పెట్టేసి ప్రార్థిస్తే ఏడు కొండల మీద ఉన్న వెంకటేశ్వర స్వామి వారైనా పరిగెత్తుకుంటూ రావాల్సిందే.
ఆ వచ్చే స్థాయిలో మనసు ఉండాలి మనకి. మనస్ఫూర్తిగా పూజ చేయండి. మీకుండే సమస్యలు, సమస్త కోరికలు కూడా భగవంతుడు స్వీకరించి మనకు సుఖాన్ని ఇస్తాడు.
ఈ విషయం చాలా మందికి తెలియక గురుగారు, ఇందాక మీరు అన్నట్టుగా అంటే డబ్బులు ఖర్చు పెట్టేసి ఏదో ఇంత వైభవంగా పూజ చేసేసాను, లేకపోతే నిత్యం దీపారాధన చేస్తున్నాను అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో చాలా చక్కగా అర్థమవుతుంది.
వైభవలక్ష్మి పూజలు చేస్తుంటాను నాన్న. వైభవలక్ష్మి పూజ వైభవంగా చేయమని కాదు, వైభవాన్ని ఇచ్చేటువంటి లక్ష్మీదేవి కాబట్టి మనస్ఫూర్తిగా చేస్తే నీకున్న వైభవానికి వందింత వైభవాన్ని అమ్మవారిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం చేయటమే వైభవంగా చూపిస్తూ మనస్ఫూర్తిగా చేయకపోతే ఏ రకమైన ఉపయోగం ఉంటుంది?
అవును.
నేను అలా నా కళ్ళ ముందు అంతంత ఖర్చు పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేయకుండా ఏదో మొక్కుబడిగా పూజ చేసి జనాల కోసం పూజ చేసేటువంటి వాళ్ళు అణగారిపోయిన వాళ్ళని నేను కొన్ని వంద మందిని చూపిస్తాను. అలాగే ఏమీ లేని స్థాయి నుంచి ఇవాళ రోజున నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టుకొని సుఖంగా ప్రశాంతంగా ఉంటున్న వాళ్ళని కూడా చూపిస్తా, మనస్ఫూర్తిగా పూజ చేయించుకున్న వాళ్ళని. Ninety three nineteen ninety three నేను ఒకళ్ళ ఇంట్లో కార్తీక మాసం అభిషేకానికి వెళ్ళాను. అప్పట్లో నాకు కార్తీక మాసం నెల రోజులు అభిషేకం చేసినందుకు వాడు ఇచ్చింది నూట యాభై రూపాయలు.
ఓహో.
నైంటీ త్రీలో ప్రతిరోజు అభిషేకం చేయించినందుకు. ఇవాళ రోజున వాళ్ళ స్థాయి ఎలా ఉంది అంటే నాలుగంతస్తుల బిల్డింగ్ ఉంది, చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం, కొడుకు గవర్నమెంట్ జాబ్. సో ఇవన్నీ కూడాను వాళ్ళు నిజ నిజంగానే వాళ్ళు మనస్ఫూర్తిగా చేశారు. వాళ్ళు క్యాస్ట్ ఏంటి అనేది కాదు, భగవంతుడికి అర్పిత బుద్ధి, అర్పణ. ఇక్కడ నవవిధ భక్తులని తొమ్మిది రకాల భక్తులు ఉంటాయి నాన్న. వాటిల్లో పూజ చేయటం, అర్చనం, అలాగే శ్రవణం, నామకీర్తనం, పాదసేవనం, దాంతోపాటు అన్నిటికంటే ఆత్మ నివేదనం. ఆత్మని నివేదించకుండా మహానైవేద్యాలు పెన్ వంద గుండిగలు తీసుకొచ్చి అక్కడ పెట్టినా కూడా పెద్ద ఉపయోగం లేదు దానివల్ల. ఆత్మ నివేదన లేదు కదా, అలాంటప్పుడు ఎన్ని నివేదనలు పెడితే ఏముంది? ఆత్మ నివేదన చేయండి. భగవంతుడు మనలో చేరి మనకేం కావాలో ఆయనే సంపూర్ణంగా దిగ్విజయంగా మనతో మనతో పాటు కాదు మనలోనే ఉంటాడు ఆయన. అందుకనే శాస్త్రం ఏం చెప్తుందంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన తత్ ఛేద అజ్ఞాన నిర్మాల్యం సో అహంభావేన పూజయేత్. నీకు నువ్వు పూజ చేసుకునే స్థాయి ఎప్పుడు వస్తుంది అంటే దేహమే దేవాలయం, వేరే ఏం కాదు. జీవో దేవ సనాతన, సనాతన నుంచి వస్తున్నటువంటి దేవుడు ఎవరంటే జీవుడే. ఎప్పుడు దేవుడు అవుతున్నాడు? తత్ ఛేద అజ్ఞాన నిర్మాల్యం. నిన్న దేవుడి దగ్గర ఉన్న పూలని నిర్మాల్యం అంటాం, అవి తీసి పక్కన పడేస్తాం మరుసటి రోజు పొద్దున్నే. అలాగే నీలో ఉండేటువంటి అజ్ఞానము అనేటువంటి నిర్మాల్యాన్ని తీసి పక్కన పడేస్తే సో అహంభావేన పూజ అయితే నీకు నువ్వే దేవుడు, నీకు నువ్వే పూజ చేసుకో.
అని శాస్త్రం చెప్తుంది. అందుకని శివుడికి అభిషేకం చేసేటప్పుడు కూడా మహన్యాసం అని చెప్పి చేస్తూ ఉంటారు. మహన్యాసము, అంగన్యాసం అంటే మనం ఏదైతే జ్ఞానేంద్రియాలు దివ్యేంద్రియాలు ఉంటాయో వాటిని మనం బంధనం చేసుకొని జపం పూజ చేసుకుంటూ ఉంటాం.
అవునండి.
మహన్యాసము అంటే శరీరంలో ఉండేటువంటి ప్రతి భాగంలో, ప్రతి ఒక్క అవయవంలో పరమేశ్వరుని నింపుకొని మనమే పరమేశ్వరుడై పరమేశ్వరుడికి పూజ చేయడమే మహన్యాసం యొక్క పరమార్థం. అంటే ఇక్కడ ఏంటి, మనమే దేవుడు అని చెప్తుంది. కానీ ఆ స్థాయికి వెళ్తే నువ్వు దేవుడు అవుతావు. కాబట్టి ఇవన్నీ వదిలిపెట్టి భగవంతుడి మీద భారం వేసి చేయండి. హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు.
చాలా చక్కటి విషయాలు చెప్పారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.